నిత్యం శ్రీరస్తు. శుభమంగళాని భవంతు. శ్రీరస్తు సర్వ శుభమంగళాని భవంతు.
విరాట్పతయే నమః, ఆశ్రితవత్సలాయ నమః, భక్తానుకంపినే నమః, ఓం విశ్వేశ్వరాయ పురంధరాయ నమః, ఓం మహామాయాధికారి విమోచనాయ మాయ రక్షతే నమః, సుఖాయ సుఖప్రదాయ నమః, ఓం మహేశకృత సంస్థవాయ నమః, సర్పావన పావనాయ నమః, తపశ్చక్షుషే నమః, ఓం భైరవాయ నమః, గ్రహణాయ గంధాయ స్పర్శాయ అహంకారాయ నమః, ఆనందాయ నిర్ణీతిగమ్యాయ నమః, ఓం వైకుంఠభజన ప్రియాయ నమః, గిరీశాయ గిరిజాకాంతాయ నమః, దుర్వాసతే నమః, వశిష్ఠశ్రవణాయ నమః, వినోదాయ విశ్వక్షేత్రాయ విరాట్పదే నమః, ఓం ఆశ్రితవత్సలాయ
ఇష్టాయ నమః, విశ్వగమ్యాయ నమః, విశ్వనీయాయ నమః, కళాధరాయ నమః, ప్లవంగమాయ నమః, సారంగాయ నమః, భవాయ నమః, వ్యక్తాయ నమః, కృష్ణాత్మనే నమః, రామశ్రేష్టాయ నమః, పరమేశ్వరాయ నమః, ఫల్గుణప్రియాయ నమః, తథా గోపినీకృతాయ
వారాసయే నమః. ఓం అస్తి ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగాం సుమతిర్ధనానాం సుమంగళ్యం శతం దీర్ఘమాయుః. ఆనంద కర్పూరం దర్శయామి. ఆంజనేయ వరద గోవింద గోవింద. ద్వారాయ నమః, మహాదేవ్యై నమః. ఓం నవగ్రహ ద్వారాయ నరనారాయణ స్తుత్య నరనాథాయ నమః, కరణే నమః, కవచినే నమః, ఖడ్గినే నమః, రాజిష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణు సారథయే నమః, సహస్రపదే నమః, సహస్రదీపే నమః, కామదహనాయ నమః, కామకమ్యఫలప్రదాయ నమః, ముద్రాపహారిణే నమః, ఓం క్షితిభారహరాయ నమః, స్థాన నిలయాయ నమః, ఓం చతుర్భుజ నివారణాయ నివారణం చతుషష్ఠి కళాత్మకాయ నమః, ఓం మహాదేవ్యై నమః. ఓం నిరంతరం హనుమత్ కరుణా కటాక్ష సిద్ధి ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం శని గ్రహదోష నివారణార్థం ఏనాటి శని దోష నివారణ ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానః.
వ్యక్తశ్చిన్మాత్రమూర్తి నకలు భగవతః ప్రాకృతో జాతేహ స్వాహా.
విక్షోభిదాక్ష నామజ్ఞానందకువే క్షరమకముకరే పక్షినిర్వీక్షితాంగాన్ భూయాసన్మూత్రవిష్ట తదజే దక్షిణ క్షత్రజ్ఞ దసరాభ్య అదుర్దం దృష్టి శ్రీధరాభ్యాం అమువద పరివారాత్మనా సేవకే శతం దత్తే విరించి శ్వాసన విహగమానంతముద్రేంద్ర పూర్వే స్వాధ్యాయం తారతమ్యం స్ఫుటమవసదా వైరస్మద్గురుస్త్వం స్వాహా.
పూర్వే స్వాధ్యాయం తారతమ్యం సూరవరితా వాయస్మద్గురుస్తం స్వాహా. తత్వజ్ఞానముక్తివాజ సుఖ తారతమ్య
ముక్తివైద్య సుఖ యోగ్యతా తారతమ్య ధాతస్త్రే మిశ్రబుద్ధిం శ్రీజాని భోగోచరా నిత్యబద్ధాం తామిశ్రాం దాదికాఖ్యే తమస్సు బహుళం దుఃఖే సంగదాజ్ఞా విష్ణోరాజ్ఞాభిరిక్తం సుజవిద్యా సాధ్యాకరణయామ స్వాహా.
తపస్సు బహుళం సంగదాజ్ఞా విష్ణు ఆజ్ఞాపరిక్తం సుజవిద్యా సహజాకరణయామ స్వాహా.
సేవంతే మూర్తిమధ్య సుచరితం భాతి గంధర్వగీతం ప్రత్యేకం దేవసం సత్వపితమ భగవన్ ఆత్మద్యోవదుషు స్వాహా. పీఠే రచనం బ్రహ్మాణం భారతత్వాంజ రజనీజ విద్యాధ్యాయ విద్యా సేవంతే మూర్తిమధ్య సుచరితం భాతి గంధర్వగీతం దేవసం తస్మై విసస్తవన్వంత సర్వాస ఉగ్రస్స హిహవ్యో బభూవ స్వాహా.
ప్రత్యేకం దేవ
అగ్నయ ఇదం నౌమా ఇంద్రో జ్యేష్ఠ నామధిపతి సమావత్ తస్మిన్ బ్రహ్మన్ అస్మిన్ క్షేత్రే స్యాం మాస్యశ్యాం పురోధాయ అస్మిన్ స్వాహా. వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ ధీమహి స్వాహా.
ముఖ్య ప్రాణాయ తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. వాయుపుత్రాయ ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
వాయుపుత్రాయ ముఖ్య ప్రాణాయ
వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. వాయుపుత్రాయ ముఖ్య ప్రాణాయ
వాయుపుత్రాయ విద్మహే ముఖ్య ప్రాణాయ పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు. 7, 8, 9, 10, 11, 12. నమః. సహస్రకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామ హింసే నమస్తే గాణపత్యాయ నమస్తే. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యో వా ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వామాయతనం ఆయతనవాన్ భవతి. యో ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో.
ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యత్సంవత్సరస్య ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్య ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోప్సునాభం. అనుకూలతాఫల సిద్ధిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు. నిరంతరం నరహరితీర్థ ప్రతిష్ఠిత హనుమత్కరుణా కటాక్ష సిద్ధిరస్తు. హనుమద్వ్రత విశేషాంగత్వే.
ఆపాదమౌళి పర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి మనోరథః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్యేభ్యో నమః. ఈ simhachalam మెట్ల మార్గంలో స్వయంగా సంజీవని పర్వతం ఆంజనేయ స్వామి తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు ఆ పర్వతంలోంచి పడి వెలసిన దివ్యమైన స్వామివారు ఈ ఆంజనేయ స్వామి. చాలా శక్తివంతమైన ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామిని గురించి అనేక మంది మహర్షులు ప్రత్యేకంగా ఇక్కడే హనుమద్వ్రతము అనేది పాండవుల చేత మొట్టమొదటిసారిగా చేయించినట్లుగా వారి చేత 13 సంవత్సరములు చేయించి వారు దిగ్విజయ యాత్ర పూర్తి చేసినట్లుగా చెప్తూ ఉంటారు. అనంతరము నరహరి తీర్థులు వారు ఈ స్వామివారిని కొలిచి పూరి దివాన్గా 12 సంవత్సరాల కాలం రాజ్యాధికారం పొందినట్టుగా చెప్తారు. అటువంటి దివ్యమైన సంజీవని క్షేత్రంలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రతి సంవత్సరము మార్గశిర శుద్ధ దశమి మొదలు మార్గశిర శుద్ధ త్రయోదశి వరకు 3 రోజుల కాలం పర్యంతము హనుమద్వ్రతం చాలా విశేషంగా ప్రచలితంగా జరుగుతూ ఉంటుంది. అనూచారంగా వస్తున్న ఇటువంటి దివ్యమైన హనుమద్వ్రతంలో మనం పాల్గొనడం వలన అనేకమైన ఈతి బాధలన్నీ తొలగిపోతాయి, రుణమోచనం కలుగుతుంది. ఈ స్వామివారి ముఖాన్ని సందర్శనం చేత మనకి చదువు, విజ్ఞానము, మేధా సంపత్తి లాంటివి లభిస్తాయి. ఛాతీ మీద ఉన్న మాలను చూడడం చేత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. భూలాభము, గృహలాభము, ధనలాభము కలుగుతాయి. రుణమోచనము కలుగుతుంది. రుణముల నుంచి విముక్తులు అవుతారు. అదేవిధంగా స్వామివారి వాల భాగాన్ని చూడడం వలన శరీర ఆరోగ్యము, సౌందర్యము, బలము, ఆయుష్, ఆరోగ్యవంతమైన సంతానాన్ని ఇచ్చే స్వామివారు. ఇటువంటి స్వామి చెంత మనం చేరి 3 రోజుల పర్యంతము హనుమద్వ్రతాన్ని విశేషంగా జరుపుకున్నాము. మొదటి రోజు నాడు వినాయక పూజ అనంతరము భగవత్ పుణ్యాహవాచనము, ఋత్విగ్వరణము చేసి సుందరకాండ పారాయణం ప్రారంభమైనది. అనంతరము రెండవ రోజు కూడా అభిషేకములు, సుందరకాండ పారాయణము పూర్తి అయినది. ఈ రోజున సుందరకాండ పారాయణ అనంతరము లక్ష సింధూరార్చన, లక్ష తమలపాకుల పూజ స్వామివారికి జరిగాయి. అనంతరము ప్రసాద వితరణ, పూర్ణాహుతి అనంతరము ప్రసాద వితరణ జరిగినది. భక్తులందరికీ కూడా 13 ముడులతో ఉన్న తోరాలను ఇవ్వడం చేత వారికి ఈతి బాధలు తొలగుతాయని ఆ వితరణ కూడా జరిగినది. స్వస్తి.
నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు శ్రీరస్తు సర్వ శుభమంగళాని భవంతు.